ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, డబ్బు పెట్టెలతో బోల్తా పడిన వ్యాన్. ఏపీలో డబ్బు పెట్టెలతో వెళ్తున్న వ్యాన్ అయితే బోల్తా పడింది. షాక్ అయిన అధికారులు, స్థానికులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అసలు ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ఏమిటనే వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గుట్టుగా ఏపీకి నగదు తరలింపు, బస్తాల వ్యాన్ బోల్తా. ఏపీలో ఎన్నికల సందడి నెలకొంది. మే 13న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో అధికారులు భద్రతనైతే ఎక్కడికెక్కడ కట్టుదిట్టం చేశారు. దీంతో పాటు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు సోదాలు కూడా ముమ్మరం చేశారు. ఈ క్రమంలోనే ఏపీకి గుట్టుగా నగదు తరలిస్తున్న బస్తాల వ్యాన్ ఒకటి బోల్తా పడినట్లు చెప్తున్నారు. ఈ ఘటన తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. ఇక్కడ వివరాలు చూసినట్టయితే వ్యాన్ వెనక నుంచి వచ్చిన లారీ ఢీకొట్టిన క్రమంలో వ్యాన్ అయితే బోల్తా పడిందని చెప్తున్నారు. తౌడులో కలిపే కెమికల్ బస్తాలతో కలిపి వెళుతున్న వ్యాన్ బోల్తా పడిన క్రమంలో వ్యాన్ అడుగు భాగంలో బాక్సులను అయితే కనుక అధికారులు గుర్తించారు. వాటిలో నగదును తరలిస్తున్నట్లుగా పోలీసు అధికారులు భావిస్తున్నారు. వాటిని ఉన్నతాధికారుల సమక్షంలో ఓపెన్ చేస్తామని పోలీసులు వెల్లడించారు. అయితే ఎన్నికల సమయంలో గుట్టుగా తెలియకుండా అడుగున బాక్సులు తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటని అధికారులు ఆరా తీస్తున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం 7 దశల్లో లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల ప్రకటన తర్వాత దేశంలోని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. ఈ క్రమంలో ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు భద్రతా బలగాలు ఎక్కడికక్కడ నిరంతరం తనిఖీలు అయితే నిర్వహిస్తున్నాయి. ఇంకా దీనికి సంబంధించిన మరొక సమాచారం వచ్చింది. ఏకంగా రోడ్డు ప్రమాదంలో బయటపడిన డబ్బులు కట్టలు చూసినట్లయితే ఓవరాల్ 7 కోట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నల్లజర్ల వాహనంలో 7 అట్టపెట్టెల్లో నగదులు గుర్తించారు. కెమికల్ పౌడర్ బస్తాల మధ్య నగదు తరలిస్తున్నారు. ఈ వాహనం హైదరాబాద్ నుంచి ద్వారపూడి వెళ్తున్నట్లుగా గుర్తించారు. ప్రమాదంలో వ్యాన్ డ్రైవర్ వీరభద్రరావుకి స్వల్పంగా గాయాలయ్యాయి. బాక్సుల్లో డబ్బులు గుర్తించిన స్థానికులైతే పోలీసులకు సమాచారం ఇచ్చారని పోలీసులు నగదును వీరవల్లి టోల్ ప్లాజా వద్దకు తీసుకువెళ్లారు. వీరవల్లి టోల్ ప్లాజా వద్ద ఫ్లయింగ్ స్క్వాడ్ వెళ్లి నగదును లెక్కించారు. మొత్తం 7 అట్టపెట్టెల్లో 7 కోట్ల రూపాయలు ఉన్నట్లు డీఎస్పీ రామారావు తెలిపారు. హైదరాబాద్లోని నాచారం రసాయన పరిశ్రమ నుంచి మండపేటలోని మాధవి నూనె మిల్లుకు నగదు తరలిస్తున్నామని చెప్పారు. అయితే అధికారులు నగదును ఆదాయ పన్ను శాఖ అయితే ఇచ్చామని అయితే చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వ్యాన్ అయితే బోల్తా పడింది. ఈ వ్యాన్ బోల్తా పడిన ఘటనలో అనంతపల్లి వద్ద వాహనంలో 7 కోట్లు అయితే పట్టుకున్నట్లుగా చెప్తూ ఉన్నారు.